అక్కల్లారా చెల్లెల్లారాల్లారా తమ్ముల్లారా అబ్బల్లారా తాతల్లారా ఎట్టుంది మన తోలు బొమ్మలాట అతిరిపోలా వచ్చాడు ఇడు అన్నిటికీ అడ్డం కట్టమే నీ అసరాడు తిట్టుకోకండి తిట్టుకోబాకండి ఈ తోలు బొమ్మలాట తెల్లారిన దాకా ఉంటుందిలే ఇది ఇంటర్వెల్ అనుకోండి వీడే కనీసం ఇంటర్వ్యూ అనే ఇచ్చాడు ఈ నాయకుడు ఇంటర్వెల్ ఇంటర్వ్యూలు కూడా లేకుండా నా చాపుగా మన జీవితంతో తోలు బొమ్మలాట ఆడేసుకుంటున్నాడు రే బుడ్డోడా ఇందులో ఎవరో చెప్పుకో రామదాసుడు వెరీ గుడ్ ఇప్పుడు మన రాష్ట్రంలో విలను రాక్షసుడు రావణాసురుడు ఎవరో చెప్పుకోండి నువ్వు ఇంకా ఏ లోకంలో ఉన్నావు తెలియకుండానే రాష్ట్రంలో బతుకుతున్నావా మీరంతా ఎవరని అనుకుంటున్నారో నాకు తెలుసు యు ఆర్ రాంగ్ అసలైన విలన్ మన ప్రతిపక్ష నాయకుడే అసలు మనల్ని ఏందిరా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు మీకు ఏం చేసినా ఎన్ని చేసినా ఎన్ని బట్టలు నొక్కినా విశ్వాసం లేదు కదరా మీరు బట్టలు నొక్కుతారు పీకలు నొక్కుతారు ఏమేమి చేశారో చేశారో చెప్పమంటారా మద్యపాన నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చారు క్వాలిటీ మధ్యాన్ని నిషేధించి కల్తీ మంది తెచ్చాడు సొంతది ఇసుక నుండి వేల కోట్లు పిండుకోవచ్చని మీ నాయకుడే నేర్పించాడు నుద్యోగాలు అన్నూద్యోగాలు అన్నారు డీఎస్ఏస్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇంకాస్త పైకి చూడు ధరలు ఉన్నాయి ఆకలితో తెచ్చువలసిన రైతులే ఆకలితో చచ్చేలాగా చేశారు కదరా అసలు ఆడవాళ్ళకి రక్షణ ఉందా ఒకవాళ్ళకి కూడా ఏడందమ్మ రక్షణ గంజాయ్ గాళ్ళని లేడీ బ్యాచిల్ని తప్పించుకుని తిరిగి ఇంటికొస్తారని గ్యారెంటీ ఉందా ఏదైనా పని చేసుకుందాం అంటే పనిచే కంపెనీలు మొత్తం పారిపోయేలా చేశారు మీరు స్వర్ణాంధ్రప్రదేశ్ ని రగ్గాంధ్రప్రదేశ్ చేశారు కదా మీ రాష్ట్ర రాజధాని ఏది అని అడిగితే జవాబు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు జనాలు ఆ రోడ్ల చక్కదనం చూసారా చెత్తకూడ కూడా పన్ను చెత్త నాయాలు చెత్త ప్రభుత్వం ఏంట్రా మాటలు మీతి మీరుతోన్నాయి చంపుతా నాయాలారా చంపి డోర్ డెలివరీ చేస్తారా మన పార్టీ స్టైల్ లో ఏంట్రా నోళ్లు లెగుస్తున్నాయి డబ్బులు వస్తుంటే కింద మీద తెలియట్లేదురా ఏంటి వేరేగానా ఈ జోబులో నుంచి ఏమైనా మగ్గిస్తున్నారా మళ్ళీ ముక్కలు ముక్కలు నరికాయలరా త్వరగా ఎక్కువ చంపేసినట్టున్నారు ఆ విధంగా రాక్షస సంహారం జరిగింది జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుచ్చి జన వస్తున్నది ఎన్నికల్లో గెలిచి